డ్రగ్స్ ఉంటుంది కదా, ఆ డ్రగ్స్ అనేది వీళ్ళు మాఫియా చేసిండ్రు. మాఫియా చేసినప్పుడు ఏంటంటే దీనిలో ఉన్న సైంటిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టించాలని ప్లాన్ చేసినప్పుడు ఎక్కడ బయటపడతామో అని వాళ్ళని చంపడం జరిగింది. ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ఏకంగా పదిహేను మందిని.
ఇటు సైడ్ నుంచి వస్తుంది బ్రో. ఇక్కడ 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 వస్తుంది. ఇటు నుంచి వస్తుంది. ఇక్కడ తిరుగుతుంది ఈ కంపెనీకి సంబంధించిన ఎంప్లాయీస్ ఏనా? అదిగో భయ్యా, అవి అవి సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాము బ్రో. బ్రో ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టడానికి అయితే మేము రాలేదు. అమ్మా గాయస్, మీకైతే ఇప్పుడు ఒక యాప్ గురించి అయితే చెప్పబోతున్నాను. అదే రమ్మీ లీడర్ అనమాట. సో దాంట్లో మనం ఏంటంటే సైన్ అప్ అయినట్లయితే మీకు ఫార్టీ వన్ రూపీస్ బోనస్ అయితే వస్తుంది. సో ఇందులో ఏంటంటే twenty five plus fun games అయితే ఉన్నాయండి. సో ఇందులో మనం హండ్రెడ్ పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి నేను చేస్తాను, ఒక హండ్రెడ్ రీఛార్జ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చిప్స్ కొడితే అండ్ మనం అండ్ then ఆటోమేటిక్గా ఇది లోడ్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఒక హండ్రెడ్ రూపీస్ అయితే యాడ్ చేసాం. ఇందులో నాకేంటంటే మెయిన్గా మైన్ మైన్స్ అనే గేమ్ ఆడతాను చూడండి. ఇందులో ఎలా గెలుచుకోవాలి ఏంటని చెప్పేసి ఇందులో ట్వంటీ ఫైవ్ మైన్స్ అయితే ఉంటాయి. అందులో టూ బాంబ్స్ ఉంటుంది, మిగతా రెస్ట్ అంతా గోల్డ్ ఉంటుంది అనమాట. సో మనం ఏంటంటే చూద్దాం. ఇప్పుడు ఐదు బాక్సులు అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఇలా స్పిన్ తిప్పినట్లయితే హండ్రెడ్ పెట్టి మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. అంటే మనం మనం ఓపెన్ చేయాలి ఈ విధంగా. సో బూమ్, చూసారు కదా, ఇప్పుడైతే మనకి ఫిఫ్టీ త్రీ రూపీస్ ప్రాఫిట్ అయితే వచ్చింది. సేమ్ అదేవిధంగా మళ్ళీ ఇంకొక హండ్రెడ్ పెట్టి నేను మళ్ళీ ఆడుతాను చూడండి ఒకసారి. ఈ విధంగా అయితే మనం నేను ఎలా ఆడుతున్నాను మీరు కూడా అలా ఆడగలిగితే మీకు కూడా ప్రాఫిట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే మళ్ళీ fifty three rupees, so hundred పెడితే మనకి ఫిఫ్టీ త్రీ రూపీస్ అయితే వచ్చింది. ఇలా కంటిన్యూగా మనం ప్లే చేసి ప్రాఫిట్ అయితే తీసుకో. ఇప్పుడు చూడండి నేను హండ్రెడ్ పెట్టి తీసాను, ఇప్పుడు నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రాఫిట్ రావడం జరిగింది. సో ఈ విధంగా మీరు ఎవరికైనా షేర్ చేయగలిగితే వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే బోనస్ వస్తుంది. మీకు కూడా వాళ్ళు రీఛార్జ్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ రూపీస్ మీకు కూడా వస్తుంది అనమాట. ఈ విధంగా మనం ఏదైతే గెలుచుకుంటే దాన్ని ఈజీగా విత్డ్రాల్ అయితే చేసుకోవచ్చు. సో ఏదో సరదాగా టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ పెట్టి ఆడండి, అంతకు మించి ఎక్కువగా ఆడొద్దండి.
నేను మీదకి ఇదిగో ఇక్కడ ఇక్కడ.
ఇంతకుముందు ఏదైతే ఫ్లోర్ చెప్పానో ఇక్కడ అనేది పారానార్మల్ యాక్టివిటీస్
మొత్తం ప్రయత్నం మానేసాం, బట్ వీలైనంత వరకు కవర్ చేయడానికి ట్రై చేస్తాను బ్రో. చూద్దాం. ఇది ప్రొడక్షన్ సంబంధించిందంట, మళ్ళీ ఎంట్రీ రిస్ట్రిక్షన్స్ అని రాసింది.
సో ఇక్కడ అనేది మొత్తం కవర్ చేద్దామండి. ఓకే, ఫస్ట్ అనేది దీంట్లోకి వెళ్దామండి, ఎందుకంటే వాళ్ళు చనిపోయింది ఇక్కడనే ఇక్కడనే చనిపోయారు.
బ్రో ఎట్లా ఇటా ఇక్కడ
సో ఫస్ట్ అనేది మేము ఇక్కడ కవర్ చేస్తాము, ఆ తర్వాత అనేది మొత్తం కవర్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం.
బ్రో ఎక్కువ కాల్ చేయదు, ఏమన్నా పారానార్మల్ యాక్టివిటీస్ మనం చూసినా కానీ కాల్ కాల్ చేయకుండా సైలెంట్గా ఈసారి క్యాప్చర్ చేయడానికి ట్రై చేద్దాం.
ఓకే, సో ఇక్కడ మాత్రం సౌండ్లు అయితే వస్తున్నాయి, చాలా సౌండ్ వస్తుంది.
ఎటు పోవాలి కూడా అర్థం కావట్లేదు. అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది. లైటింగ్ లేకపోతే కొంచెం పెంచుకొని ఉండాలి. జాగ్రత్త. ఫస్ట్ ఏంటంటే ఇది క్లోజ్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుందో మనకు తెలియదు ఫ్రెండ్స్.
అక్కడ లైట్స్ మొత్తం సౌండ్ వస్తుంది.
అటు సైడ్
అటు సైడ్ ఎంట్రీ ఉంది లోపల. మేము వెళ్ళాలి కదా, క్యాప్చర్ కావాలి. ఇటు సైడ్
ఇటు సైడ్
ఇక్కడ మొత్తం మనం ఎంటర్ అయినాం కదా, చూడండి మొత్తం కెమెరా కూడా అయిపోతుంది.
సైడ్
ఇటు సైడ్ బ్రో హౌస్ అయిపోయింది. బ్యాక్ సైడ్
అటు నుంచా?
ఇక్కడ ఇక్కడ మనం ఎంటర్ అయినాం కదా, స్టార్టింగ్ మనం ఎంటర్ అయినాం అక్కడికి వస్తుంది.
బ్రో బ్రో నాదేం బ్రో ఆగిపోయింది కెమెరా కూడా ఆగిపోయింది.
Hello bro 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 మెల్లగా మెల్లగా మెల్లగా, ఎందుకంటే మళ్ళీ ఈ సౌండ్ బంద్ చేస్తే ఇబ్బంది అవుతుంది.
ఎందుకు బ్రో అది?
అర్థం కాలే అర్థం కాలే.
గైస్
మెల్లగా మొత్తం పచ్చిగా ఉంది ఇది.
ఇదంతా ఎందుకు బ్రో? హలో ఎవరది? గాయస్ అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియట్లేదు.
దీనికి వస్తుంది, దీనికి వస్తుంది.
మిషన్లు మొత్తము అప్పుడు మీదనే ఉండే.
ఆహా
యాక్చువల్లీ ఏంటంటే దీంట్లో డ్రగ్స్ ఉంటుంది కదా, ఆ డ్రగ్స్ అనేది వీళ్ళు మాఫియా చేసిండ్రు. మాఫియా చేసినప్పుడు ఏంటంటే దీంట్లో ఉన్న సైంటిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టించాలని ప్లాన్ చేసినప్పుడు ఎక్కడ బయటపడతామో అని వాళ్ళని చంపడం జరిగింది. దీంట్లో ఒక్కరిని కానీ ఇద్దరిని కానీ ఏకంగా పదిహేను మందిని. అందు గురించి గవర్నమెంట్ దృష్టికి పోయినందుకు ఆపేసింది.
గైస్ బ్రో ఇద్దరిద్దరు డివైడ్ అయ్యి చేస్తే బాగుంటుందేమో బ్రో. బ్రో ఇద్దరిద్దరు డివైడ్ రైట్ మీ ఇద్దరు అటు రండి అటు రండి, మేమిద్దరు ఇటు వెళ్తాం. గైస్ రైట్ అర్థం కావట్లేదు బ్రో.
ఏం
గైస్ ఎవరైతే ఇక్కడ బలవంతంగా I mean చంపబడ్డారో వాళ్ళ ఆత్మలు ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు ఈ కంపెనీలోనే వర్క్ చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళని బలవంతంగా చంప చంపారు కాబట్టి వాళ్ళు ఇక్కడిక్కడే ఆత్మలుగా తిరుగుతున్నారని చెప్పేసి మనకు అన్న చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు యాక్టివిటీ చూస్తుంటే కూడా సేమ్ అసలు ఏదో ఏడుస్తున్నట్టు తిరుగుతూ ఉన్నారు ఎవరో కానీ. కాకపోతే ఇది చిన్నది కాదండి, చాలా పెద్దది. ఎక్కడి నుంచి వస్తుంది బ్రో?
ఏంటి బ్రో ఇది? ఏంటి
ఎక్కడ? నేను మీ సైడ్ నుంచి అనుకున్నా, పైనుంచా?
పైనుంచి వస్తుంది, పైనుంచి వస్తుంది.
ఇట్లా బ్రో, ఎలా ఎలా పైకి వెళ్దాం,
మీదికి వెళ్ళటానికి ఇక్కడికి వెళ్ళి మెట్లు లేవు.
అటు నుంచి వెళ్ళాలి కదా స్టార్టింగ్.
లాస్ట్కి వెళ్ళని వెళ్ళాలి, లేకపోతే ఇక్కడ మొత్తం ఎక్సిట్ అయ్యాయి ఇక్కడికి వెళ్ళని వెళ్ళాలి.
ఇటు సైడ్ ఎక్సిట్ అవ్వడానికి కూడా డోర్ అంతా లాక్ అయింది బ్రో. గైస్ ఇదంతా లాక్. అటు సైడ్ నుంచి వస్తుంది.
ఓ పని చేద్దాం, ఇక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం.
పైకా
ఇక్కడ ఎవరు ఇక్కడ ఉంది కదా, లోపలికి వెళ్దాం.
ఇవేముంది ఇటు రండి గాయస్,
ఇది మనం పోయినాం, ఇది ఇంతకుముందు పోయినాం ఇక్కడ.
ఇటా? మరి ఇప్పుడు ఎటు పోవాలంటారు?
ఇక్కడ బయటికి వెళ్ళి సిఓ ఎంట్రీ ఉంది కదా, అక్కడికి వెళ్దాం.
నైస్. అబ్బా, ఎంట్రీ ఓన్లీ బ్రో.
ఏంటిది?
అన్నం అటు సైడ్ వెళ్ళారు కవర్ చేయడానికి, ఎందుకంటే ఇటు నుంచి వస్తే అర్థం కావట్లేదు సౌండ్, అందుకని డివైడ్ అయిపోయాం. మన అన్న వచ్చేసి అటు సైడ్ వెళ్ళాడు, మనం ఇటు సైడ్ కవర్ చేద్దాము. హలో,
కనపడింది ఏమన్నా? కొంచెం షాడో అయింది ఇక్కడ, షాడో అయినట్లు అనిపించింది.
గైస్.
హలో, ఇప్పుడు ఇక్కడ ఏడ్చింది మీరేనా? నాకు తెలుసు మీరు ఏ బాధతో అయితే ఇక్కడ చనిపోయి ఇంకా ఇక్కడ తిరుగుతున్నారని దానికి ఖచ్చితంగా కారణం ఉండే ఉంటుంది. ఇప్పుడు చూసావు కదా అసలు ఏ రూమ్ నుంచి వస్తుందో అర్థం కాదు.
షాడో వచ్చింది, షాడో కనిపించింది అక్కడ ముందర, అక్కడ షాడో కనిపించింది. ఎక్కడ వచ్చింది అసలు? ఎక్కడి నుంచి ఎక్కడ వచ్చింది అసలు? ఏం అర్థమవుతుంది అసలు?
వాళ్ళకి కొన్ని క్వశ్చన్స్ అయితే మనం అడగాలి. క్వశ్చన్స్ ఇన్ the sense ఏంటంటే మనం వాళ్ళు ఇక్కడే తిరగ తిరగడానికి గల కారణం, వాళ్ళు ఎందుకు ఇంకా ఇక్కడే తిరుగుతున్నారు అని మనకి అర్థం కాలేదు. దాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయాలి ఖచ్చితంగా. అసలు వాళ్ళు ఏందాకైతే అది ఏందో పర్టికులర్గా అయితే మీరు
ఏదో ఏడ్చినట్లు సౌండ్ వస్తుంది అక్కడ.
ఇదిగో మళ్ళీ ఎటు సైడ్ నుంచి వస్తుంది, ఇటా ఇటా అసలు రీసౌండ్ అర్థం కావట్లేదు. ఏం పోయేది? లోపలికి వస్తుంది బ్రో, లోపలికి వస్తుంది.
అదిగో
ఇటు సైడ్ నుంచి వస్తుంది బ్రో.
ఇక్కడ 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 వస్తుంది. ఓ ఇటు నుంచి వస్తుంది.
ఇక్కడ తిరుగుతుంది ఈ కంపెనీకి సంబంధించిన ఎంప్లాయీసేనా? అదిగో భయ్యా, అవి అవి రెస్పాండ్ అవుతున్నాను. ఏమంటే ఇక్కడ మీరు ఎవరైతే ఉన్నారో మీకైతే ఏ హాని చేయడానికైతే మేము రాలేదు. మీరు అసలు సమస్యలను తెలుసుకోవడానికి వచ్చాము. బ్రో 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 ఏం దయచేసి మీరైతే ఏడవద్దండి. మీ మీ సమస్య పరిష్కరించడానికి మేమైతే ఎక్కడికైతే వచ్చాము.
ఈ రూమ్ నుంచి ఎట్టుంది, ఈ రూమ్లో నుంచి ఎట్టుంది.
అదే అంటుంది. ఏమండి, లోపలికైతే రావడానికి చూస్తున్నాము. దయచేసి మమ్మల్ని ఏం చేసే ప్రయత్నం చేయొద్దండి. ఇక్కడున్న మీరేనా? ఈ కంపెనీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారా? హలో, ఉంటే ఒకసారి కమ్యూనికేట్ అవ్వడానికి ట్రై చేయండి.
అది ఏడు పెద్దగా వచ్చింది అక్కడి నుంచి.
అక్క ఈ రూమ్లోనే ఉంది. అందులో ఎటువంటి డౌటే లేదు.
లోపలికి వెళ్ళామన్నా ఇక్కడ నుంచి పెద్దగా వచ్చింది ఏడుపు.
అవుతుంది, అవుతుంది. లోపల పోవాలంటే ఉచ్చ పడిపోతుంది. ఊగినట్టు ఊగినట్టు అనిపిస్తుంది. లోపల ఉంది బ్రో, లోపల ఉంది బ్రో.
ఇట్లా ఏ రకం
బ్రో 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 ఏడుస్తుంది బ్రో.
ఇటు వస్తాం.
అమ్మా మిమ్మల్ని ఏమై ఎక్కడైతే ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టడానికి అయితే మేము రాలేదు అమ్మా. భయ్యా ఏం చేయాలి అర్థం కావట్లేదు బ్రో.
ఇక్కడ కూడా అసలు లేదు.
డోర్ క్లోజ్ అయిపోయింది.
ఆ డోర్ క్లోజ్ అయింది బ్రో మామూలుగా.
ఇంతకుముందుదా?
బ్రో జాగ్రత్త బ్రో, నాకే ఉచ్చ పడిపోతుంది. ఇది ఆరు
ఇటు కూడా ఉంది దారి. వాళ్ళు వెళ్ళారు.
ఇది ఈ రూమ్లో బ్రో
డోరు డోరు ఉన్నట్టు అనిపించింది.
బ్రో జరుగుతుందంటే ఈ రూమ్లో జరుగుతుంది బ్రో, కానీ అది ఏం చేస్తే పోద్దని తెలియట్లా గైస్. ఎందుకంటే పర్టికులర్గా మనం ఇప్పుడు చూసాం క్యాప్చర్ చేసి.